5, 6 ప్లేసులు సమంగా ఉన్నాయి. GNR bulls, Gudige Hrithik, Dinesh Reddy, Sriramu Yadav, PR Palli 2400 అడుగులతో సమానంగా ఉన్నందువలన 20, 10,000 కలిపి సగము 15,000 రూపాయలు డివిజన్ చేసి ఇవ్వాల. కీర్తిశేషులు వడ్ల మద్దిరెడ్డి ఆచార్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు శ్రీ సూదిరెడ్డి మధుసూదన్ రెడ్డి మరియు వనములపాడు సుబ్బారెడ్డి గారు. ఏం పర్వాలేదు, నేను ఇచ్చేసి రెండు ఇచ్చేసి.
Welcome చెప్పు సన్నీ వినీల్ కుమార్.
సన్నీ వినీల్ ఏమన్నా గొలుసు ఒకటి ఇంటికాడ పెట్టేటోడు, హాల్లో ఉండేటోడు ఈ బంగారు గొలుసులు. వెరీ గుడ్, దేవుడు నీకు ఇచ్చినాడు.
దా ఇటు రానా, లోపల రా. ఇటు రారి, ఇటు రా నువ్వు.
సాలె కిరణ్, సన్నీ వినీల్. 30,000 ఉన్నాయా?
ఉన్నాయి లే. కృష్ణారెడ్డి ఆయన రామచంద్ర రెడ్డి పిలిచి ఆయన డబ్బులు ఆయనకి ఇచ్చేద్దాం.
దాని ఒక 5,000.
కృష్ణాపురం వాళ్ళు. ఆడు ఉన్నాడు చూడు ఆయన, పిలుచు మైక్లో.
సూదిరెడ్డి మధుసూదన్ రెడ్డి మరియు వనములపాడు సుబ్బారెడ్డి గారు, సరోజమ్మ, కీర్తిశేషులు వడ్ల మద్దిలేటి ఆచార్య గారి జ్ఞాపకార్థం కుమారులకు సన్మానం కమిటీ వారి తరపున. మెమెంటో జ్ఞాపిక సాల కిరణ్, ధర్మకర్త మరియు పెట్రోల్ బంకు జై ఫిల్లింగ్ స్టేషన్ ప్రొపరైటర్.
అనే కజూన్.
నాలుగో విజేత బీరం పులుసు. ఇప్పుడు ఐదో అయిపోయిన బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి.
మాటలు రికార్డ్ అవుతున్నాయి.
సుబ్రహ్మణ్య రెడ్డి తాలూకు. ఇప్పుడు నాలుగు దాత 30,000 కొందరమూర్తి గారు మరియు శ్రీ మల్లప్పకు చిట్టన్న గారు.
ఈడికి రా, ఈ డబ్బులు తీసుకుని.
30,000 కొందరమూర్తి మరియు మల్లప్పకు చిట్టన్న గారు వారి సువర్ణ హస్తముల మీదుగా నాలుగో స్థానం సంపాదించిన సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి కొత్తూరు ఉన్నాడు. నీ ముందర బాబు ఇట్రామ్మ.
అన్నా, అంగి సరిగా అనుకోను.
శాలువా కప్పు.
లాక్స్.
సిట్టన్న బంగారు. ఓకే, ఇప్పుడు 3 గార్సెల గురువిరెడ్డి, వైఎంఆర్ కాలనీ, రమేష్ బాబు, గన్నెవారిపల్లి, తాడిపత్రి కంబైండ్ జత. మూడవ 40,000 దాతలు కొణిదెల గ్రామ నివాస గవర్నమెంట్ ఉపాధ్యాయులు డోనర్స్. మాల ఈ గ్రామంలో పుట్టి పెరిగి ఉపాధ్యాయులైనటువంటి వారు.
అన్నా మీరు మధ్యలో నిలబడండి అన్నా, మధ్యలో నించో, నువ్వు మధ్యలో నించో అన్న. అవతల సార్ ఇట్లా ముందర.
మొదలు ఉపాధ్యాయులు సార్, వచ్చే సంవత్సరం కూడా మళ్ళీ మీరు మర్చిపోయారు.
రైట్, స్ట్రైట్ తిరుగు.
మంచి మనసు, బంగారం లాంటి మనసు లెక్కమంటే టీచర్లు ఇయ్యరు, యావులు ఇయ్యరు, ఎవరు ఇచ్చినారు. గుణము దేవుడు మంచి గుణం కూడా ఇచ్చినాడు, మీకు ధనం కూడా ఇవ్వాలి. Right sir, thank you for your cooperation. రెండో బహుమతి SBR bulls Sheikh Mohammed Farid, A Narayanapuram, Anantapuram జిల్లా. బహుమతి 70,000 రూపాయలు. దాత సగినేల రత్నరాజు గారి కుమారుడు సగినేల సన్ని వినీల్ కుమార్, నాగటూర్. సపట్లు కూడా రాడి, ఎక్కువ తీసుకోవాలి కూడా. ఓకే, మొట్టమొదటి బహుమతి 1,01,116. దాత సాల బాలన్న గారి కుమారుడు ఆలయ ధర్మకర్త సాల కిరణ్ కుమార్ గారు. సన్నే వినీలు.
రెండు ఎలవు.
రెండు ఎలా రెండు లేట్ అయ్యలే. రెండు 70,000 రత్నరాజు గారి కుమారుడు సన్ని వినయ్. రెండు విజేత ఎస్బీఆర్ బుల్స్.
ఏ చిన్న
thank you sir. రెండవ ఏ నారాయణపురం వాళ్ళు రావాలి విజేత.
ఏయ్ వెనక్కి రా.
అన్న నారాయణపురం.
అన్న వెనక్కి రండి అన్న.
ఎస్బీఆర్ గురుసు షేక్ మహమ్మద్ ఫరీద్, ఏ నారాయణపురం. దాతలు సగిరేల రత్నరాజు గారి కుమారుడు సన్ని వినీల్ కుమార్ డోనరు. ప్రతి ఏడాది ఎన్నడే గాని కాదనకుండా చేయూతనిస్తున్నటువంటి గౌరవనీయులు సన్ని వినీల్ కుమార్ గారి సువర్ణ స్తముల మీదుగా ఏ నారాయణపురం వారికి రెండవ బహుమతి సాధించినటువంటి ఒంగోలు జాతి పశు ప్రేమికులు ఎస్బీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్ వారు 70,000 రూపాయలు సంపాదించడం జరిగింది. ధన్యవాదాలు వారికి. గణేష్ రాజు, అయ్యన్న, దావీదు అందరుగా పెద్ద కలసాల. సర్పంచ్, కమిటీ వారందరూ నిండు పేరోలగమ్మండు పెద్దల సభ శోభాయమానంగా ఉన్నది. Right, thank you. ఇక మొట్టమొదటి స్థానము 1,01,116 ఇచ్చినటువంటి దాతలు 2019 నుంచి కూడా కాదనకుండా లేదనకుండా ఇస్తూ సహకరిస్తున్నటువంటి వారు. దీనికే కాకుండా మిగతా కార్యక్రమాలకు డ్యాన్స్ ప్రోగ్రాం కూడా సహకరిస్తున్నటువంటి సాలె బాలన్న గౌరవనీయులు విజేత గౌరవనీయులు మన ఈ విజేత first prize winner goes to Dharmaram Subbareddy గారు, AP Sesh Development Corporation and Telugu Desam Party assembly constituency incharge Dharmaram Subbareddy గారు. First prize goes to Dharmaram Subbareddy గారు ఫ్రమ్ డోన్.
అన్నా నవీన్ అన్న కొంచెం ఇట్లా బ్యాక్ బ్యాక్ బ్యాక్.
గోండి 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 పెట్టు. నాన్న ఈ పక్క చూడు.
ఓకేనా.
చాలా బాలనాన్నకు దుశ్శాలతో సన్మానం అందరు చేయాలి. బాలనాన్న 1,16,000, 1,116 ఇచ్చినావు, 1,16,000 వచ్చాడు. ఆయనకే పెట్రోల్ బంక్ ఉంది. రామరి రారా. ఏ కార్యక్రమంలో బెస్ట్ డ్రైవరు అన్నా. ఎవరు? అన్నా, కిరణ్ అన్నా, బంగారం లాంటి మనిషివి, ఎరడే గాని కాదా నాకు. మార్తల చంద్రబాబు రెడ్డి గారు ఈరోజు కొంగర యువకుడు, ఉత్సాహవంతుడైనటువంటి కొంగర నవీన్ best driver award 1000 rupees, ఉత్తమ రథసారథి చోదకుడు మార్తల చంద్రబాబు రెడ్డి గారు బెస్ట్ డ్రైవర్ గా, చోదకునిగా కమిటీ వారి నిర్ణయం మేరకు ఎన్నిక చేయబడింది. అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఉత్తమ రథసారథిగా 1000 రూపాయలు వారికి అది ప్రోత్సాహకంగా, అవేమీ లక్షలు కాదైనా ప్రోత్సాహకంగా బెస్ట్ రైడర్ డ్రైవర్ గౌరవనీయులు మర్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
అన్నా, అందరూ అన్నా.
ఫోటోది, ఫోటో జెనెటిక్ బి గారు.
ఓకేనా?
Sunny Vineel, young and energetic dynamic personality, rising personality Sunny Vineel Kumar.
ఓకేనా?
ప్రతి సంవత్సరం ఇట్లే పండ్లు చూస్తారా మీరు?
కొట్టక అన్నట్టు ఉంది, అడిగినట్టు ఉంది నువ్వు.
కరెక్ట్. సల్మాన్ రాజ్. సల్మాన్ రారా? సల్మాన్ రాజ్. ఏదో ఇదే మన గ్రూప్లో పెట్టాలి. సల్మాన్ రాజ్.
సైడ్ ఉండండి ఇట్లా.
ఏం కాదులే. అన్న, ఇక్కడ చూడండి.
అట్లా అటు.
అన్న, ఇక్కడ చూడనా? అందరు ఇక్కడ చూడు. ఓకే.